హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉండే sweet kajalu. వీటిని ప్రిపేర్ చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పావు కప్పు కంటే కొద్దిగా ఎక్కువ, అరకప్పు కంటే తక్కువగా పంచదార తీసుకొని రెండు యాలుకలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక జాలీ గరిటెలోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకొని మనం శుభ్రంగా జల్లించుకోవాలి. దీనిలోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పంచదారని, దానిని కూడా వేసి జల్లించుకోవాలి. దీనిలో మనకు యాలుక్కాయ తొలకలు వస్తాయి, అంతకు మించి ఏమీ ఉండదు. దీనిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఒక చిటికెడు ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని ఇక్కడ చూపిస్తున్నట్లు మధ్యలో కొద్దిగా గుంటలాగా చేసి దీనిలో ఒక కోడిగుడ్డును కార్చుకోవాలి. ఈ ఎగ్ స్మెల్ మనకు తెలియకుండా ఉండడం కోసము ఒక పావు టేబుల్ స్పూను వెనీలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నాను ఇక్కడ నేను. మనకు వెనీలా ఎసెన్స్ ఈజీగానే మార్కెట్లో దొరుకుతుంది. ఇది వేయడం వల్ల మనకు ఎగ్ స్మెల్ అనేది ఉండదండి. ఎగ్గు, ఉప్పు, పంచదార అలాగే వెనీలా ఎసెన్స్ కూడా పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు ఇలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఎగ్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో రెండు టేబుల్ స్పూన్ల పాలను యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్న తరువాత మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని పాలతో కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు పిండి అనేది సెమీ సాఫ్ట్గా రావాలి. నాకు ఇక్కడ పాలు కొంచెం ఎక్కువగా పడినట్లు అనిపించినాయి, అందుకని నేను కొద్దిగా పొడి పిండి మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మైదా పిండి యాడ్ చేసుకోవడం వల్ల తీపి తగ్గుతుంది కదా అనుకోవచ్చు. నేను కొంచెమే యాడ్ చేశాను కదండి, పెద్ద డిఫరెన్స్ ఏమీ రాదు, తీపి సరిపోతుంది.
ఇలా మొత్తం దగ్గరగా వచ్చేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా డో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిలో నేను కరిగిన నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. అదే పేరు నెయ్యి అయితే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. నెయ్యి కూడా పిండిలో మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకు పిండి అనేది చేతికి అస్సలు అంటదు. ఇలా రోల్లాగా చేసుకొని ఒక ముద్దను తీసుకొని వేరేది పక్కన ఉంచుకోవాలి. ఇలా ఒక బాల్ని తీసుకొని పొడిపిండి వేసుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లి ఇక్కడ చూపిస్తున్నట్లు ఫోల్డ్ చేసుకొని మళ్ళీ రోల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు కాజాలు చాలా క్రిస్పీగా అలాగే బోలు బోలుగా వస్తాయి. ఇలా రెండుసార్లు ఫోల్డ్ చేసుకొని మనం చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఫైనల్గా చపాతీ చూడండి, మరీ పల్చగా ఉండొద్దు, అలాని మరీ మందంగానూ ఉండొద్దు. దీనిని చాకు తీసుకొని సైడ్స్ ఇలా కట్ చేసుకుందాము స్క్వేర్ షేప్లో. ఇప్పుడు వీటిని రిబ్బన్స్ లాగా నిలువుగా కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేయటం అయిపోయిన తర్వాత అడ్డంగా కూడా కట్ చేసుకోవాలి. ఇవి ఇంచ్ సైజులో ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్లు మనము కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి ఒకదాని మీద ఒకటి వేసినా కూడా ఏమీ అతుక్కోవు. ఇలా మొత్తంగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ప్లేట్ని పక్కన ఉంచుకోవాలి. ఇంకొకటి ప్రిపేర్ చేసుకోవడం చూద్దాము. ముందుగా పొడిపిండి చల్లుకొని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనం రోల్ చేసుకున్న దానిని పిండి చల్లుకుంటూ ట్రయాంగిల్ షేప్లో దీనిని ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తరువాత మళ్ళొకసారి రోల్ చేసుకోవాలి. ఈ ట్రయాంగిల్ షేప్ని కూడా మరొకసారి పిండి చల్లుకుంటూ మనము ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము దీనిని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇది మరీ పల్చగాను ఉండొద్దు, మరీ మందంగాను ఉండొద్దు. ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీని సైడ్స్ కట్ చేసుకోవాలి స్క్వేర్ షేప్లో వచ్చేటట్లు.
వీటిని నిలువుగా రిబ్బన్స్ లాగా కట్ చేసుకోవాలి ఫస్ట్. తరువాత అడ్డంగా స్క్వేర్ షేప్ బిళ్ళలు వచ్చేటట్లు కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణలి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న తీపి కాజాలను దీనిలో వేసుకోవాలి. ఇవి ఒక్కటొక్కటిగా వేయవలసిన అవసరం లేదండి, ఇవేమీ అంటుకోవు. ముద్ద ముద్దగా వేసినా కూడా ఆయిల్లో వేసిన తరువాత విడిపడిపోతాయి. ఇలా ఒకవైపు వేగిన తరువాత రెండవ వైపుకు కూడా టర్న్ చేసుకొని వేయించుకోవాలి. వీటిని మరీ నల్లగా అయ్యే వరకు వేయించొద్దు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలరు ఉన్నప్పుడే వీటిని తీసేసుకోవాలి. ఇవి తీసేటప్పుడు కొంచెం సాఫ్ట్గానే ఉంటాయండి, అంటే అంత క్రిస్పీగా అనిపించవు. ఇవి చల్లారే కొద్దీ చాలా క్రిస్పీగా తయారవుతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ శైలజ ఏంటి క్రిస్పీగా అవుతాయని చెప్పింది, మాకు క్రిస్పీగా అవ్వలేదు అనొద్దు. మనం ఆయిల్లో నుంచి తీసేటప్పుడు సాఫ్ట్గానే ఉంటాయి. చూడండి, ఇప్పుడు రెండవ బ్యాచ్ వేస్తున్నాను. చూడండి, ఇట్లా ముద్ద ముద్దగానే వేసేసాను నేను. నేను ఇక్కడ ప్లేటు ఎత్తి వేసాను. మీరు ప్లేటు ఎత్తి వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఒకవేళ మీకు రాకపోతే కనుక చిన్నగానే ఒకటొకటిగా వేసుకోండి. ఒకవేళ మీద ఆయిల్ పడితే ఇబ్బంది అయిపోతుంది, అందుకని జాగ్రత్తగా వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత కాలినయ్యి అని ఎలా తెలుస్తుంది అంటే పొంగు అణిగిపోతుంది చూడండి. ఈ టైంలో మనము రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇవి మొత్తము గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటాయండి. పిల్లలకు స్కూల్ బాక్స్లో స్నాక్ పెట్టివ్వాలన్నా లేదంటే మంచింగ్కి ఈవినింగ్ ఏమన్నా కావాలి అన్నా కూడా ఈజీగా తినేయొచ్చు. వీటిని మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి యూస్ చేసి కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీ, చాలా క్రిస్పీ, చాలా హెల్తీ కూడాను. మీకు కనుక మా రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thanks for watching.